హాయ్ అండి, welcome back to our channel Ismart Varshitha. Tirumala సమాచారం update. ఈ ఆంధ్ర ఎలక్షన్స్ కోడ్ సందర్భంగా ఎలక్షన్ కోడ్ పడిందండి. ఇప్పుడు ఎమ్మెల్యే కోటా కానీ, ఎంపీ కోటా కానీ, మరి ఏ ఇతర గెజిటెడ్ వారి కానీ ఇప్పుడు చెల్లట్లేదండి. మీరు అది దయచేసి గమనించగలరు. అంతకుముందు చేసుకున్నా కూడా ప్రజెంట్ అయితే అవి పనిచేయడం లేదు. మీరు కింద విష్ణు విలాస్లో కానీ, భూదేవి కాంప్లెక్స్లో కానీ టోకెన్ తీసుకుని వెళ్ళవచ్చు. లేదు, 300 రూపాయల దర్శన టికెట్స్ అయితే మే నెల కోటా అయిపోయినాయండి. జూన్ నెల కోటా సంబంధించి మార్చి 25 ఉదయం 10 గంటలకు ఓపెన్ అవుతాయి. మీరు దయచేసి గమనించగలరు. ఓకే ఫ్రెండ్స్, మరి ఒకసారి చెప్తున్నా, ఎలక్షన్ కోడ్ సందర్భంగా మీకు ఎంపీ కానీ, ఎమ్మెల్యే కానీ, మరి ఏ ఇతర వారి గెజిటెడ్ వారు కానీ లేఖలు అనుమతించబడవు. ఇది దయచేసి గమనించగలరు. మీకు మే నెల కోటా అయిపోయిందండి. జూన్ నెల కోటాకు సంబంధించి 300 రూపాయల ప్రత్యేక దర్శన టికెట్లు మార్చి 25 ఉదయం 10 గంటలకు విడుదలవుతాయి. Okay friends, bye.